మళ్ళీ ఇప్పుడు నువ్వు నువ్వేమో రమ్మంటున్నాని సరే, అన్ని ఏర్పాట్లు చేసినాము, అన్నీ మాట్లాడినాము, అన్నీ చెందినాము, రంగరంగ వైభవంగా పెళ్లి చేసినాము. మళ్ళా అన్నమాట ప్రకారం మనం నిలబడాలా. మాట నువ్వు పోగొట్టుకోకూడదు. నీకు పది మందిల పేరుంది, నాకు పది మందిల పేరుంది. మన మాటని పోగొట్టుకోకూడదు. మాట అంటే మాటనే.
ఏం కావాలి ఇప్పుడు నీకు? ఏం కావాలి ఇప్పుడు నీకు?
మనం ఇప్పుడు ఆ పొద్దు మనం మాట్లాడిన పద్ధతి ప్రకారం ఉండని.
నా పద్ధతి ప్రకారమే నడుస్తుంది కదబ్బా.
కట్నం కాను కట్నం కానుకలు బంగారు, ఎండి, తర్వాత వచ్చేసి ఆ చేను ఆ చేను దాని పొలం గురించి మనం ఏదో రా చేసుకోవాలి కదా. ఎక్కడ కాకుండా అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అనుకుంటూ ఉంటే ఎప్పుడు మేమే మెత్తగా అయితే నువ్వు కానీ మేము కానీ మెత్తగా అవుతున్నావు, వయసు పైబడిపోతుంది. ఇంకా ఎప్పుడయ్యా వాయిదాలు వేసుకుంటా వాయిదా వేసుకుంటా పోతే
అసలు ముఖ్యంగా నీకు ఇప్పుడు ఏం కావాలా అది చెప్పు.
ఏం కావాలా? మనం మాట్లాడుకునేదేమి, మీరు ఇచ్చిండేదేమి మా పిల్లలకి?
ఓరని నీ మాట్లాడడం మాట్లాడు ఏంది ఆ మాట్లాడిందన్నా చెప్పు, బయటికి చెప్పు కక్కో.
మళ్ళా ఇప్పుడు డబ్బులు కొంత ఇవ్వాలా, అది అప్పుడు ఇష్టం లేదు ఒక సంవత్సరానికి అని కొంచెం ఇబ్బందులు ఉండము. ఇప్పుడు ఈ కట్నం తీసుకోండి, ఈ బంగారు తీసుకోండి ఈ అని చెప్పి చెప్పినారు. పొలం చెప్తారు, పొలం చూస్తే పెండింగ్ పెడతారు.
కాదు, నీకు నేను మాట్లాడిన కాడికి మొత్తం ఇచ్చేసినాను.
మొత్తం విషయం మనం ఎందుకు మా పంచాయతీ పెట్టుకుని మాట్లాడుకుంటున్నాం?
ఏమి నువ్వు ఎక్కువ అది ఇది ఇట్లా అట్లా అని పిల్లని రోజుకుంటూ అనుకుంటూ అరుచుకుంటూ ఇది ఉండవు అనుకో, నేను నేరుగా పోలీస్ స్టేషన్లో పెట్టేస్తాను.
ఏ ఉన్న విషయం మనం ఎట్లా మాట్లాడుకోవడం అట్టే జరగాలి. అది మనకు సామరస్యంగానే మాట్లాడుకోవడం ఆ పొద్దు. ఇప్పుడు కూడా సామరస్యంగానే ఉండాలా?
ఇప్పుడు సామరస్యంగానే నీకు నేను ఏం ఒప్పుకుంటానో అది మొత్తం ఇచ్చేసినానయ్యా.
ఏడిచ్చినావు
ఇప్పుడు ఉన్నదాన్ని నువ్వు నాకు ఇది కావాలా అది కావాలా అట్లా కావాలా ఇట్లా కావాలంటే అది ఇప్పుడు ఇచ్చే ప్రసక్తి ఉండదు.
మళ్ళీ ఎప్పుడు ఇవ్వాలనుకోండు?
అర్థమైంది కదా నీకు? నేను ఇంతవరకు అది ఉంటుంది, నేను పోయేటప్పుడు అప్పుడు ఆలోచిస్తా.
అప్పుడు ఆలోచిస్తుంటే నీ ప్రాణం పోయేటప్పుడు మేము వచ్చి అడగాలనా? ఆ బాధలా కష్టాలా?
నువ్వే నువ్వే అడగాల్సిన అవసరం లేదయ్యా.
మళ్ళా
నేను చెప్పిన మాట ప్రకారం నీకు నేను మొత్తం డివైడ్ చేసి రాసిచ్చే బాధ్యత నాది. కాకపోతే నీకో నీ కొడుక్కో వాళ్ళకో ఇచ్చేటువంటి ప్రసక్తే ఉండదు.
నీ ఇష్టం,
ఆమెకి మా కూతురికి పుట్టబోయే పిల్లలకి నేను ఇచ్చుకుంటా అని చెప్పినాను, ఇచ్చుకుంటా.
నీ నీ
అంతేగాని నువ్వేదో ఎక్కడ కనపడితే ఎక్కడ నా కట్నమేంది, నా పక్కమేంది, నా బుక్కమేంది, నా ఇదేంది అదే ఏంది నీది?
బావ బావ నీ ఇష్టం బావగారు. నువ్వే నువ్వు ఎట్టా చేసినా మాకు ఇబ్బందిలే.
చూడు, నా గురించి నీకు క్లియర్గా తెలియదు. ఏ ఇనయ్యా ఇనో,
చెప్పు.
నా గురించి మొత్తం నీకు క్లియర్ తెలియదు.
నేను ఒక్కసారి ఇరికిచ్చి పెట్టినాను అనుకో, ఇడిపించుకనిక చాలా కష్టపడతావు చూడు.
ఏంది న్యాయ పోరాటం చేస్తాం మేము, న్యాయంగా అడుగుతాము.
అందుకని ఇవన్నీ వద్దు.
నేను బలవంతంగా చేసేది ఏముంది బా?
వరణి అబ్బని న్యాయ పోరాటం నువ్వెవడో అడిగేతోడవు,
నన్ను ఇరికిస్తా అంటే పెరక్కలేవంటే న్యాయంగా అడుగుతున్నాము.
ఇలా నువ్వెవడో అన్నాడు కనుక
మనం ఆ పొద్దు ఏ విధంగా మాట చేసుకున్నామో ఆ మా ఆ మాట ఆ మా ఆ మాట ప్రకారం మనం నిలబడాలా.
నువ్వు మళ్ళా అదే కూతనే కూస్తావు. అసలు నీకు బుద్ధుందే? నువ్వు అసలు దీనిలో దీంట్లో జోక్యమే చేసుకోవద్దు. నా బిడ్డ ఉంది, నా ఎల్లుడు ఉండు, వాళ్ళకి నేను సమాధానం చెప్పుకుంటా ఏం కావాలో ఏం ఇయ్యాలో.
చేసుకోవద్దంటే అట్టంటావా? అంటే నేను ఇంటికి పెద్దని కాదంటావా?
అర్థమైనా?
ఇంటికి
వరణి నువ్వు పెద్ద అయితే నీ కోళ్ళతో సేవలు చేయించుకోయా, నీ కోళ్ళతో అన్నం పెట్టించుకొని తిను.
చే నా కోడలతో నేను చేయించుకుంటున్నాను, ఆమెకి నేను నెత్తి మీద పెట్టుకొని ఊరేగిస్తాను నాకు కోడల్ని, అది వేరు.
ఇప్పటికే పది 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 లక్షలు కట్నం ఇచ్చి ఆడ ఉండేది ఐదు సెంట్లు రాసిచ్చి ఏమి బంగారు పెట్టి అంత పెడితే కూడా పిల్లని అంత రోస్తున్నావు. నువ్వు నీకు సిగ్గుండాలయ్యా. నేను ఎందుకు ఓపికతో ఉండే తెలుసా?
ఏ ఆ అమ్మని దేవతగా చూసుకున్నాడు, చూసుకుంటున్నాడు. నేను నా భార్య మేమంతా.
ఏ వద్దు బక్వాస్, నీ బక్వాసల్లో నేను ఇన్నిక తయారులేను.
నీ నీకు చెప్పేవాళ్ళు చెడ్డ చెప్తుంటారు కానీ
వద్దు వద్దు వద్దు. నువ్వేదో పెద్దగా పైనుంచి దిగొచ్చిన నేనే కరెక్ట్గా చెప్తున్నా, నీ నాదే కరెక్ట్ అని నువ్వంటే నేను ఎందుకు ఒప్పుకుంటా?
అంటే అట్ట ఏం లేదులే, ఏం లేదు.
ఇప్పుడు నీకేం కావాలయ్యా?
ఇప్పుడు ఆమెకి ఏమి ఇవ్వాలి ఇచ్చేది కొంచెం ఉంది కదా, అంటే అడగనేకూడదంటే సరే అల్లుడు అడగాలంటుండవు,
ఏ నువ్వు అడగనేకూడదంటే మళ్ళీ అది చెప్తావు. నీకు సంబంధమే లేదు ఇది. నీకు సంబంధమే లేని దాంట్లో నువ్వు జోక్యం చేసుకోవద్దు.
సరే ఎవరు అడగాల మళ్ళా?
నా బిడ్డ అడుగుతుంది, నీకెందుకయ్యా?
ఆ అమ్మాయి తల్లిదండ్రుల మీద ప్రేమతో ఉంటుంది, ఆ అమ్మాయి ఎట్లా అడుగుతుంది?
నువ్వు అస్సలే దీ దీంట్లో జోక్యం చేసుకోవద్దు.
సరే బంగ నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా తోస్తే అట్లా చేయి బావగారు.
అర్థమైందా? అర్థమైందా? నువ్వు ఇది అది రోజు వానికి చెప్పడం, తాగొచ్చి మాట్లాడడం, ఇంకొకటి చేయడం, పక్కింటోనికి చెప్పడము, ఎదురింటోనికి చెప్పడము, ఏదే సిగ్గుండాలా నీకు?
ఏ అట్టా చేసేది అట్ట చేసేది అది మంచి
చదువుకునే వ్యక్తివి,
మంచిది కాదు అట్లా చెప్పు. ఆ అలవాటు కాదు, ఆ అలవాటు లేదు అసలుకి.
ఇలా చదువుకునే వ్యక్తి నువ్వు కొంచెం సిగ్గుండని.
వాళ్ళతో వీళ్ళతో ఆలోచన చేసే అలవాటే లేదు. మన సొంతం ఏమన్నా
మీ మీ తమ్ముని పిలిపిస్తున్నా,
పిలిపి వాళ్ళ ఏం చెప్తారు?
మీ తమ్మునితో ఏం చెప్పినావు నువ్వు?
ఏం చెప్పినాను ఏం చెప్పినాను చెప్పు.
ఇంతవరకు వాడు డబ్బులు ఎలా ఇది ఎలా ఇది నువ్వు ఎప్పుడో నన్ను కనుక.
ఒరేని ఇప్పుడు మనం ఏ విధంగా మాట్లాడో ఆ విధంగానే మనం పరిష్కారం చేసుకోవాలా?
ఇక్కడ చూడు, నీకు ఇటువరకే నేను మర్యాద ఇచ్చాను, శుభ్రంగా పో, పోయి నీ పని ఏదో చూసుకో. పో పోవయ్యా పోవయ్యా, లెయ్యి, పో పో పో
నీ ఇష్టం స్వామి, నీకు నీకు ఎట్ట తోస్తే అట్ట చేయండి అంతే. మేము తప్ప ఏం చేయలేము మేము.
పో.
మేము కూడా ఏం చేస్తామబ్బా, కాదు కుదరనప్పుడు బలవంతంగా అంటే సరేలే కానిలే కానిలే కానిలే
నీకు ఐదు పైసలు నేను ఇచ్చేది ఉండదు. నువ్వు ఏమి పీక్కుంటావు, ఏడవ ఏం పీక్కుంటావు అది పీక్కో.
పీక్కునేది ఏముందిలే కానీ అంత అంతవరకు వద్దు మనం పోకూడదు మనం
అర్థమైనా? అంతకు మించి వేరే ఏది మాట్లాడదు ఇక్కడ. నువ్వు అసలే నా ఇంటికాడికి రావడమే తప్పు.
అంతవరకు. సరే బంగా, నీ ఇంటికి నువ్వు ఉండిపో, మా ఇంటికి మేము ఉండిపోతాము.
నువ్వు ఉండు, శుభ్రంగా ఉండు. నిన్ను ఎవడిడ పిలుచుకొని
నిష్ఠూరంగా కాదు, నిష్ఠూరంగా మాట్లాడుతుండవు. నేను నిష్ఠూరంగా మాట్లాడను.
చూడు, ఇది నిష్ఠూరము ఇష్టూరం కాదు.
రావాకు చెయ్యకంటే
నువ్వు రాని రావద్దంటే
సరే కాదట్టే కానీ అదేముంది.
నువ్వు ఈ సంధి ఈ మా ఇంటి దగ్గరికి రావద్దు మొదలు.
సరేలేబ్బా మాకేం పోయింది.
నువ్వు ఎక్కడుంటావు అక్కడుండు.
సరే కానీ
నీకు నీకేందంటే చాలా మర్యాద ఇచ్చా నేను.
మరే మేము కూడా మర్యాద ఇచ్చినాములే, నీకేమి లేదా?
నాకంటే ఏదో ఒక ఒక సంవత్సరం పెద్దోళం అని చెప్పేసి నీకు కాని కాని వెళ్ళ చేశాను.
అట్లేం లేదు.
కాకపోతే నీ ఎచ్చులు నీ కథ నీది ఇది.
ఎవరి కోసం ఇచ్చినావు? నీ బిడ్డ కోసం పెట్టుకున్నావు, నీ బిడ్డ నీ అల్లుడి కోసం చేసుకున్నావు అబ్బా.
ఏ నా బిడ్డ కోసం నీకెందయ్యా సేవలు చేసేది? నా బిడ్డ కొరకు నీకెందయ్యా నేను సేవలు చేసేది?
నా సేవలు కాదు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు సాయం చేస్తున్నావు.
నువ్వు ఎవడవు? నువ్వు లే ఇక్కడి నుంచి దెంగి పో, నువ్వు లే ఇక్కడి నుంచి దెంగి పో.
అది తప్పే ఉంది, అది తప్పే ఉంది.
మళ్ళా ఇంకోసారి నా ఇంటి ముందుకు రావద్దు నువ్వు.
దాన్ని దాన్ని నా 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 నీ ఇంటికి రావాల్సిన ప్రకృతి నాకు అవసరం లేదు, పడలేదులే, అంత అవసరం లేదు నాకు.
బా లేయి నువ్వు, బా ఎక్కడ ఉండాలి అక్కడ ఉండు బా. అది అవసరం లేకనే వచ్చి మాట్లాడుతున్నావా?
నా ఇల్లు నీకు తప్పదు, నీ ఇల్లు నీకు తప్పదు.
లే అది లేకుండానే వచ్చి మాట్లాడుతున్నావా?
ఉండరు. జరిగిన విషయం చెప్పాలి కదబ్బా.
నువ్వు జరిగిన విషయం నువ్వు అస్సలు అడగనేకూడదు అని చెప్తే నేను.
కానీ అట్టే కానీ అట్టే కానీ
ఇంకొకసారి నువ్వు ఈ ప్రస్తావన నా ముందుకు తేవడం వల్ల ఏదో మా ఊర్లో ఎవరన్నా కనబడితే వాళ్ళకి చెప్పడము, ఎవరితో మాట్లాడినావనుకో చూడు ఎట్లా ఉంటుందో నీ కథ.
ఒక్కతోనే చెప్పిన చూపి నాకు ఎవరన్నా ఉంటే చెప్పి ఒక్కతో చెప్పాడు.
నువ్వు పోయా పో పో లేదు, మాకెన్నో పనులు ఉన్నాయి. ఏమి నీలాగా అర్కదెంగతోని కాదు నేను. ఏమి పో లేస్ పా పా
సరే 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 సరేలే, కానీ ఏం చేస్తాం, ఏం అట్టే ఆలోచన అటువంటి దుర్బుద్ధి లేదులే మాకు.
ఇది అర్కదెంగ నీకు వచ్చినావు నువ్వు, అర్కదెంగ నీకు ఆ దుర్బుద్ధి లేను కూడా మరి నువ్వు ఎందుకు వచ్చినావో ఇంత దూరం?
మాకు ఇంకా పది మందికి మేము ఇట్లా పెడతామే కానీ ఇట్లా షాప్ ఏం లేదు.
బావు అందరు చెప్తున్నారు ఆ ఊర్లో, ఆ ఊరంతా పొగుడుతున్నారు నిన్ను.
సరే సరే సరే. ఎవరంటారు అబ్బా, పో పో సరే చెడ్డ చేసింటే చెడ్డ అనుకుంటారు, మంచి చేస్తే మంచివాడు అనుకుంటారు. నిన్ను కానీ నన్ను కానీ ఎవరైనా కానీ.
ఇన్ని ఇంత ఉద్యోగం చేసినాడయ్యా, ఇంత కొడుకు కాలికి ఒక చిన్న ఇల్లు కట్టలేకపోయినాడు, సిగ్గు లేకుండా చెప్పుకున్నాడు.
ఎందుకు లేదు ఇల్లు ఎందుకు లేదు? ఊర్లో ఇల్లు ఉంది, ఇల్లు ఉంది, సొంత ఇల్లు రెండు ఇల్లు ఉన్నాయి.
అమ్మా పెళ్ళైనాక పిల్లలు కష్టపడి కష్టపడి యాదంతా ఇల్లు చేసుకున్నారు. నీకు సిగ్గుండాలో చెప్పనీకేనా?
నాకు రెక్కలు, నా రెక్కలు వాళ్ళకి రెక్కలు వచ్చినా వాళ్ళు చేసుకోవాలబ్బా.
ఏ పోవయ్యా నువ్వు పో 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 అట పో బా, నీకు అసలు దీనివల్ల మాట్లాడనీక నువ్వు అర్హతనే లేదు పో.
చచ్చేంత వరకు నేను చేయాలా ఏమన్నా? నేను ఎంతవరకు చేయాలన్నా అంతవరకు చేశాను నేను. పెళ్లి నువ్వుగానే చేస్తేవే అంగరంగ వైభవంగా బంధువులని స్నేహితులని ఆ పల్లెలు పల్లె వాళ్ళని చేసి పేరి దిక్కుదేని జనం వచ్చినారు.
ఏ ఉండనుండే సిగ్గు సిగ్గు లేకుండా మాట్లాడద్దు.
నువ్వు కానీ చేసినావా? నే నేను చేసుకోవాలా?
ఏ సిగ్గు లేకుండా మాట్లాడదు.
నువ్వు చేసినావమ్మా,
ఎంతవరకు కట్నం వేయలేదు ఆ కట్నం డబ్బులు తెచ్చి మేము పోయి బజార్లో ఉన్న అన్ని సరుకులు తెచ్చి నీ ఇంట్లో కాలబెట్టి పందిరి లేపించి అన్ని చేసి మేము చేసినాం. ఈ మొగోడు ఎక్కడో అప్పులు తెచ్చి చేసినాడు. సిగ్గు ఉండాలని నీకు చెప్పనీకన్నా?
బాగా చే బాగా చేసినా పోవా పో.
నీ సిగ్గు లేనాడు కదా.
నేను చేసుకోకపోతే నేను కొడుకు కొడుకు పెళ్ళి తండ్రి మేము చేసుకున్నాం, నువ్వేం చేస్తావు?
ఏ పో పో ఇంకా ఎక్కువ మాట్లాడొద్దు పో. నువ్వు పో పోవయ్యా పో పో పోవయ్యా పో పో బుద్ధి లేనోడు పో.
నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు? నువ్వేం చేస్తావా? సరే సరే సరేలే, చూస్తాంలే చూస్తాంలే.
అని బుద్ధి లేనోని కానీ ఇటువంటి వాని కానీ కొడుకులను కానీ కోడళ్ళ కింద మంచినీళ్ళు పోయే పోయినాక ఆ పాప ఏదో ఇంత అన్నం పెట్టుకొని తిందామంటే వీడు వారగంటలు చూస్తాడంట, ఎట్లా తింటది ఏమని. సిగ్గుండాలనికి ఎవడు మామ చేసే పనేనా అది? సిగ్గు లేనోడు, సిగ్గులేని మాట. వీళ్ళు ఈయన ఈయన పెన్లామైతే ఇంత తింటది అంత తింటది ఊరల్లో చెప్పుకుంటే తిరుగుతుందంట. సిగ్గులేని వాళ్ళు మీ బతుకులు కాల. మళ్ళీ ఇంకొకసారి మా ఇంటి దగ్గరికి రావకండి పోనీ.